భారతి కన్నతల్లి భాగ్యోదయ కల్పవల్లి భారతి. విశ్వశాంతి విరసిల్లిన చిరునవ్వుల శిరస్సు కన్నతల్లి భారతి భాగ్యోదయం. హిమగిరి శిఖరం జీవనది పావన గంగ కన్నతల్లి ఒడిలోన లోకమున మేల్కొల్పే కన్నతల్లి కను సన్నుల కన్నతల్లి భాగ్యోదయం కల్పవల్లి భారతి. విశ్వస విశ్వము విశ్వం విశ్వము విశ్వము వెలుగొందే బంగారు ముంగిట కన్నతల్లి భాగ్యోదయం కల్పవల్లి భారతి. భగవంతుడు కాపాడే ఋషులు మహారుషులు గొంతు విప్పి సమరశంఖం పూరించే కన్నతల్లి భాగ్యోదయం కల్పవల్లి భారతి. దేశ విత వితరణ గణ గణములు గౌరవములు పెంపొందిన భారతి విశ్వభారతి ఏ ఏమంటావ్ కన్నతల్లి భారతి భాగ్యోదయం కల్పవల్లి భారతి. కల్పవల్లి భారతి భారతి. పిలిచేది వినిపించేది పలికించేది సిసలైన భాష మానవ సంబంధాలు విలువలు తరిగిపోయే అది అది ఏ కంఠశోష. మతాలు అన్న వీధిన పడిన మతమేదైనా కులమేదైనా రంగంతా ఒకటే, అది ప్రతి మనిషి శ్వాస. అవినీతి లంబ లంచగొండితనం పాతు పాతుకుపోయిన పాదులలో ప్రగతి పదమున పూడ్చిన జాతి కళ్ళు మూసుకొని చూస్తుంటే ఇదియేనా రక్తఘోష పిలిచేది. రోజు రోజుకు పెరుగుతున్న అవినీతి పీఠం రూపుమాపేది. నాలో తీరని ఆవేదన పాలకుల నేత నేమి నోటుపై ధ్యాస. తలలు నరిసిన దిగులు పడిన నిరాశతో ఎదురైన అది ఏ తుది జీవిత ధార. జీవిత ధార భారతి జీవిత.